మీరు చూస్తున్నారు vijayawada కనకదుర్గమ్మ వారధి. vijayawadaకి కృష్ణానది కొత్తగా నీరు ప్రవేశించి చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందరో ప్రజలు ఈ వరదలాగా వచ్చే కొత్త వాటర్ని చూడటానికి తండోపతండాలుగా వస్తున్నారు. అటు ప్రకాశం బ్యారేజ్ మీద, ఇటు వారధి మీద కూడా ఎంతోమంది చూస్తున్నారు. ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇది కృష్ణానది మీద ఉన్న వారధి. ఇటువైపుగా గుంటూరు నుంచి vijayawada వెళ్ళే వాహనాలను వెళ్తున్నాయి చూడండి. కనకదుర్గమ్మ వారధి. మీరు చూస్తున్నారు vijayawada కనకదుర్గమ్మ వారధి. అటువైపుగా vijayawada నుండి గుంటూరు వైపు వెళ్ళే వాహనాలు ఆ బ్రిడ్జి మీద వెళ్తాయి. అంటే వన్ వే అన్నమాట. ఈ బ్రిడ్జి మీద vijayawada వెళ్ళాయి, ఆ బ్రిడ్జి మీద గుంటూరు వెళ్ళాయి, వెళుతూ ఉంటాయి. vijayawada నగరం ఎంతో అభివృద్ధి చెందుతుంది. పచ్చని చెట్ల మధ్య నగరం మెట్రోపాలిటీ సిటీగా రూపాంతరం చెందింది. ఎక్కువ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా, గ్రామాల నుంచి ఎంతోమంది వస్తూ ఉంటారు. vijayawadaలో ప్రైవేట్ ఉద్యోగాలు చేయడానికి కానీ, పబ్లిక్ కానీ ఏదైనా సరే ఉద్యోగస్తులు ఎక్కువ మంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి vijayawada సిటీలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ వారధి నుండి ఇటువైపుగా మీరు చూస్తున్నారు కదా, ఇది వారధి సెంటర్ అంటారు. ఈ వారధి సెంటర్ నుంచి ఎడమ చేయి వైపు తిరిగినట్లయితే హైదరాబాద్ లైను, vijayawada పాత బస్తీ, అదేవిధంగా బస్ స్టాండ్ వెళ్ళవచ్చు. అదే కుడి చేయి వైపు తిరిగితే డైరెక్ట్గా బెంజ్ సర్కిల్ వెళ్తారు. కుడి చేయి వైపు బెంజ్ సర్కిల్, ఎడమ చేయి వైపు vijayawada bus stand, Kanakadurgamma temple, Hyderabad వెళ్ళి ప్రకాశం బ్యారేజీ, రాజీవ్ పార్కు ఈ లైన్ గుండా మీరు చూస్తున్నారు కదా, ఇలా వెళ్ళవచ్చు. ఈ లైన్ అన్నమాట. ఇది బస్ స్టాండ్ దాకా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, వన్ వే. మీరు చూస్తున్నారు ఇది కృష్ణలంక ఏరియా, vijayawada Krishnalanka area. ఈ కృష్ణలంక ఏరియాలో చాలామంది వ్యాపారస్తులు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకున్నట్లయితే ఈ బస్సు గుంటూరు వైపు వెళ్తుంది. అంటే మచిలీపట్నం కూడా వెళ్తాయి, వన్ వే అనమాట. విజయవాడ నుండి బస్టాండ్ నుంచి వెళ్తున్నాయి చూడండి. గుంటూరు, మచిలీపట్నం, ఇతర దూర ప్రాంతాలు కూడా ఇటువైపుగా వెళతాయి, తూర్పు వైపుగా. ఇక్కడ కృష్ణలంక యూటర్న్ తీసుకున్నట్లయితే ఇది విజయవాడ అర్బన్కి వెళ్ళే మార్గం అన్నమాట. ఈ రూటుగా వెళ్తే అమెరికన్ హాస్పిటల్ వస్తుంది. ఎంతో ప్రాచీనమైన చాలా సంవత్సరాల చరిత్ర గల అమెరికన్ హాస్పిటల్ అంటారు చూడండి. ఇది అమెరికన్ హాస్పిటల్. పచ్చని చెట్లు, వంతెనలు, ఎంతో ముస్తాబు చేశారు ఈ హాస్పిటల్ని. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది అమెరికన్ హాస్పిటల్. ఈ అమెరికన్ హాస్పిటల్ నుంచి ఇటువైపుగా వెళ్ళినట్లయితే బందర్ రోడ్డు అంటారు కదా, అదే మహాత్మా గాంధీ రోడ్డు. ఆ బందర్ రోడ్డుకి చేరుకోవచ్చు. ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండు, గవర్నర్ కార్యాలయం, మంచి మంచి షాపింగ్ కాంప్లెక్స్లు, కలెక్టర్ కార్యాలయం, ఎస్పీ బంగ్లా, ఇవన్నీ కూడా బందర్ రోడ్లో మనం చూడవచ్చు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా బందర్ రోడ్లోనే కనిపిస్తాయి. ఇటు నుంచి కుడి